ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈ రోజు మార్నింగ్ 8:15కే మా పిల్లలకి స్కూల్ అయితే ఉన్నింది. ఈ రోజు అనగానే ఎందుకో అందరం లేట్గా లేచాము. 7:45కి లేచి బాగా హడావిడి పడి ఇంకా ఎలాగో అలాగా తొందరగా రెడీ చేపించి నేను బ్రేక్ఫాస్ట్ అయితే స్కూల్కే ఇచ్చి పంపించేశాను. స్కూల్ అయితే 10 వరకే ఉన్నింది. ఇంక ఇంటికైతే వచ్చేసారు. వచ్చినప్పటి నుంచి టీవీ చూసుకుంటా ఉన్నారు. ఇదైతే last week video. Last week మా పిల్లలకి 3 డేస్ కంటిన్యూస్ హాలిడేస్ వచ్చాయి. Friday to Sunday. Friday Varalakshmi వ్రతంతో ఎలానో రోజు అయిపోయింది. సాటర్డే ఫుల్ హెవీ వర్షము. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా సండే అయితే వాళ్ళకి విపరీతమైన బోర్ కొట్టిందంట. బయటికి ఎక్కడికన్నా తీసుకెళ్ళమని చెప్పి ఓని గొడవ. పార్క్కి ఎక్కడికన్నా తీసుకెళ్దామంటే రెయిన్స్ వల్ల పార్కులన్నీ కూడా చాలా పాడైపోయినాయి. ఇంకా సరేలే మాల్ కన్నా వెళ్దామని అనుకున్నాం. కానీ మేము వెళ్ళొచ్చే మాల్ దారిలో అయితే హెవీ రెయిన్స్ వల్ల రోడ్స్ కూడా చాలా బ్లాక్ అయిపోయిందంట. అందుకని చెప్పి మా ఇంటి దగ్గరే ఒక మాల్ అయితే ఉంది, అక్కడికైతే తీసుకొచ్చాము. ఇక్కడికి తీసుకొచ్చిన దానికి ఖర్చు అయితే 1000 రూపాయలు అయ్యింది. ఇంకేం చేద్దాం.